10 సంవత్సరాలుగా Sanju Samson IPL ఆడుతున్నాడు. తనకి లాస్ట్ 7 ఇయర్స్లో ఒక విమర్శ ఉన్నది, హైలీ కన్సిస్టెంట్లీ ఇన్కన్సిస్టెంట్ బ్యాట్స్మెన్ అని. ఎందుకంటే ఏదో ఒక మంచి అద్భుతమైన నాక్ ఆడతాడు, మిగతా 7-8 నాక్స్ సడన్గా ఫెయిల్ అవుతాడు, అడపాదడపా ఒక మంచి నాక్ అందరిని మురిపిస్తాడు, దాని తర్వాత పర్ఫార్మెన్సెస్ ఉండవు. కానీ లాస్ట్ కపుల్ ఆఫ్ ఇయర్స్లో ఎప్పుడైతే క్యాప్టెన్సీ బాధ్యతలు స్వీకరించాడో ఒక రకమైన రెస్పాన్సిబిలిటీ తీసుకొని ఆడటం మొదలుపెట్టాడు. లాస్ట్ ఇయర్ ఒక డిఫరెంట్ స్ట్రైక్ రేట్ మీద ఆడాడు. బట్ ఈ సంవత్సరం కనుక చూస్తే కన్సిస్టెంట్గా పర్ఫామ్ చేస్తున్నాడు, చాలా హై స్ట్రైక్ రేట్స్ మీద ఆడుతున్నాడు, చాలా అగ్రెసివ్గా ఆడుతున్నాడు. ఎప్పుడైతే జట్టు నాయకుడు ఇలాంటి ఇంటెంట్ ఉంటుందో, సో మిగతా వాళ్ళందరూ కూడా అదే రబ్ అవుతుంటుంది, మిగతా వాళ్ళందరూ కూడా అదే పర్ఫార్మెన్సెస్ ఇచ్చే అవకాశాలు చాలా మెరుగ్గా ఉంటాయి. సో అదే Sanju Samson ఈ సంవత్సరం చేసింది. తను అంత అగ్రెసివ్ ఆడాడు కాబట్టి మిగతా ఎంత మహిమాహిములు ఉన్నా కూడా వాళ్ళందరినీ పక్కన పెట్టి సంజు శాంసన్కి ఇండియన్ టీం వరల్డ్ కప్లో కూడా స్థానం లభించింది. Hats off to Sanju. So ఏ సిద్ధాంతాన్ని అయితే నమ్మి వాళ్ళ జట్టు కానీ తను కానీ ఈ స్థాయి దాకా వచ్చారు కాబట్టి అదే సిద్ధాంతాన్ని నమ్మి ఈ ప్లే ఆఫ్స్లో ఆడాలని ఎక్స్పెక్ట్ చేద్దాం.